నందికొట్కూరు పట్టణం వార్డులో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది టౌన్ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, ఇరవై మూడో వార్డు అయ్యరాజు జయన్న, ఇరవై రెండో వార్డు కమలాకర్, బొడ్లెదుల రాజు, నిమ్మకాయల మోహన్, ఒకటో వార్డు నిమ్మకాయల రాజు, వంశీ, ప్రేమ్, ప్రవీణ్ టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నందికొట్కూరు శాసనసభ ఎన్నికల ప్రచారం నిర్వహించిన గిత్త జయసూర్య మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు బ్యాలెట్ నెంబర్ రెండు మీద సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది.
నాలుగు మందిని ఊచకోత కోయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు. అదే బటన్ నొక్కుతుంటే ఎంత వస్తుందో మీకు తెలుస్తుంది. కానీ చంద్రబాబు టికెట్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు మీకు ఒకటే చెప్తున్నామ్మా, నేనుండేది అల్లూరు పక్కనే ఐదు కిలోమీటర్లు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడి నుంచో ఎవరో తీసుకొచ్చి పెట్టారు. కానీ ఇక్కడ దళితులకు లోకల్ స్థానికంగా అవకాశం ఇప్పించినటువంటి చరిత్ర మాండ్ర శివానంద రెడ్డి సార్ది. మీరు గమనించినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో బండి జయరాజన్నకు అవకాశం ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో జయసూర్యకు, గిత్త జయసూర్యకైనా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే దళితులను సమానంగా రెండు కళ్ళ మాదిరి భావిస్తూ ఈ రోజు మాండ్ర శివానంద రెడ్డి గారు దళితులకు న్యాయం చేయడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఐక్యతగా ఉండాలి. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దళితుడు గెలిచినటువంటి ఆర్థర్ గారిని అన్ని విధాలు అణచివేయబడి తాలూకాలో ఏ పనులు చేయకుండా ఆయన అన్ని విధాల నష్టపుచ్చినట్టు లాస్ట్ చివరాఖరికి ఆయన పార్టీలోంచి బయటికి పంపించే కార్యక్రమాలు చేశారు. కాబట్టి దళితులకు రక్షణ లేదు. బడుగు బలహీన వర్గాల వారందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో వచ్చిందో దాంట్లో ఉమ్మడి మేనిఫెస్టో వచ్చిన తర్వాత ప్రజల్లో విపరీతమైనటువంటి ఆదరణ రావడం జరుగుతుంది. ఎందుకంటే దళితులకైతేనే ఉంది, మైనార్టీలకైతేనే ఉంది, బీసీలకైతేనే ఉంది, అందరి అన్ని వర్గాల వారికి కూడా పెద్దపీట వేయడం జరిగింది. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల్లో మొదటిది వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలమ్మ ఇవ్వడానికి ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తాయి. రెండవది, బడికి వెళ్ళే పిల్లలకు తల్లికి వందనం కింద ఎంతమంది బడికి పోతే అంతమందికి పదహైదు వేలు, ఇద్దరు పోతే ముప్పై వేలు, ముగ్గురు పోతే నలభై ఐదు వేలమ్మ. మూడవది వచ్చేసి మహిళలకు వంట గ్యాస్. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థను తీసేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి వాలంటీర్లకు ఇచ్చినటువంటి పోస్టులు చట్టబద్ధత లేనటువంటి పోస్టులు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలనే ఎలక్షన్లు జరగాలి. కాబట్టి ఆ ఎలక్షన్లు జరిగే ముందర ఎలక్షన్ కమిషన్ అన్ని కూడా ఒకసారి చెక్ చేస్తుంది. దాని క్రమంలోనే వాలంటీర్ వ్యవస్థ చట్టబద్ధత లేదు కాబట్టి పక్కకు పెట్టడం జరిగింది తప్ప వాలంటీర్లు తీసేసే ప్రసక్తే లేదు. మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి చట్టబద్ధత కల్పించి ప్రతి వాలంటరీ కూడా పదివేల రూపాయలు ఇవ్వడానికి కూడా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దయచేసి ఎవరైనా సరే వాలంటీర్లు రాజీనామా చేయొద్దు. అంతేకాకుండా ఈరోజు మీరు పొదుపు మహిళలకు గతంలో పది రూపాయలు కడితే చంద్రన్న బీమా ఏ విధంగా ఉండేదో ఒకసారి ఆలోచన చేసుకోండి. మన కుటుంబాల్లో ఏదైనా యాక్సిడెంటల్ గా చనిపోతే ఆ రోజు ఐదు లక్షలు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు. అరవై సంవత్సరాల లోపు ఉన్న వారికి రెండు లక్షల రూపాయల వరకు బీమా చెల్లించేవారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అలాంటివి ఏమీ లేవు. కనీసము భర్త చనిపోతే కూడా పెన్షన్ ఇవ్వడానికి రెండేళ్లు మూడేళ్లు పడుతుందమ్మా ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ లో. అంతేకాకుండా భర్తకు పెన్షన్ వస్తూ భర్త చనిపోతే భార్య పేరు మీదకి మార్చడానికే కూడా సంవత్సరం రెండేళ్లు తీసుకుంటారు. అసలు కొంతమందికి అయితే పెన్షన్లే మారలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. రాబోయే రోజులలో ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా ఖచ్చితంగా అమలు చేస్తారు. యాక్సిడెంటల్గా అయితే పది లక్షల రూపాయలు, సాధారణ అరవై అరవై సంవత్సరాల లోపల వారికి అయితే ఐదు ఐదు లక్షల వరకు కూడా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మన క్రిస్టియన్ సోదరులకైతే ఆ రోజు క్రిస్టమస్ కానుక ఇచ్చేవాళ్ళు, మైనార్టీ సోదరులకైతే రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు, హిందువులకైతే సంక్రాంతి కానుకలు ఇచ్చేవారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి రద్దు చేసినాడు. మళ్ళా రేపు రెండు వేల ఇరవై నాలుగులో మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాబోతున్నాడు. ఖచ్చితంగా దాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అంతేకాకుండా పట్టణంలో ముఖ్యంగా ఆ రోజు తాగునీటి అవసరాల కొరకని మాండ శివానంద రెడ్డి సార్ గారు నూట ఇరవై కోట్లు పెట్టి ప్రాజెక్టు ఒకటి నందికొట్కూరుకు తీసుకొస్తే, అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి రెండు టీఎంసీల నీళ్లు తీసుకొస్తే, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచిన తర్వాత ఆ శిలాఫలకం వేసినటువంటి ఒక బీసీ వ్యక్తి అని తెలిసి ఆ శిలాఫలకాన్ని కూడా తొలగించినారు. అంతేకాకుండా.